PRIYANEWSకు స్వాగతం. ఈ వార్తల్లోని ముఖ్యాంశాలు.
N D A అభ్యర్థి చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నాని గెలుపు కోసం పులివర్తి నాని తనయుడు పులివర్తి వినీల్ కుమార్ ఈరోజు వేమూరు గ్రామపంచాయతీలో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ మధుశేఖర్, పాడిపేట ప్రధాన కార్యదర్శి రవికుమార్, అలాగే బూత్ ఇన్ఛార్జీలు వేమూరు గ్రామంలోని ప్రజలందరూ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలని అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వినీల్ మాట్లాడుతూ చాలా సంతోషంగా ఉందని, క్యాంపెయినింగ్ జరుగుతుందని తెలిపారు.
ఈ రోజు గడప గడపకి పులివర్తి భాగంగా వేమూరు పంచాయతీకి రావడం జరిగింది. ఇక్కడ స్పందన చూస్తే మాకు తిరుగులేని స్పందన ఉంది. ఖచ్చితంగా విజయం మాదే, ఆ కాన్ఫిడెన్స్ అయితే మాకుంది. సో ఈ సందర్భంగా మన యువరాజు ఎమ్మెల్యే అభ్యర్థికి ఒక చిన్న విన్నపం. ఈ మధ్య కాలంలో మన గ- గలాట్లు చెప్పినప్పుడు ఏదో నాన్ లోకలు, చిత్తూరు రౌడీ, పాత టాక్టిక్ మళ్ళా వాడుతున్నారు. రౌడీజము ఇక్కడ క్రియేట్ చేసిండేది మీరు. ఆ రోజు ఆర్డిఓ ఆఫీస్ బయట మా మిస్సెస్ రాజకీయానికి దూరంగా ఉంటారు. She a doctor, బాగా చదువుకున్నారు, దూరంగా ఉంటారు, మీలాగా రోడ్లు తిరగరు. ఆమె అక్కడ ఆర్డిఓ ఆఫీస్ నామినేషన్కి వస్తే వాళ్ళ మామయ్య గారి కోసం ఆమె కారు పైన దాడి చేస్తారా? ఆమె కారు పైన దాడి చేస్తున్నారు కాబట్టి మళ్ళీ మా కార్యకర్తలు రివర్స్ అయ్యారు. ఇది ఎవరికి తెలియని నిజము. సో ఇంకో పది రోజులు అంతే, పది రోజులు మీ చాప్టర్ క్లోజ్ అవుతుంది. మళ్ళీ చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి ఏందని మేము చూస్తాము, మేము చేసి చూపిస్తాము. ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ మీరు ఏమైనా పట్టించుకున్నారా? గత నాలుగు సంవత్సరాల్లో, నాలుగు తొమ్మిది సంవత్సరాలుగా మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు, ఏమైనా పట్టించుకున్నారా? లేదు. ఒక డ్రైనేజ్ క్లీన్ చేసినారా? లేదు. ఏమైనా ఒక పరిశ్రమలు తీసుకొని వచ్చినారా? లేదు. చేస్తుండే వల్ల దోపిడీ, ఇసుక దోపిడీ, గ్రావెల్ దోపిడీ, మట్టం భూములు, అక్రమాలు, ఎర్రచందనము కూడా. ఒకటే లిస్ట్ ఇంత ఉంది మీది. అన్నిటికీ ముగింపు పది రోజులు అంతే. మే థర్టీన్త్ మీ డెడ్ లైన్. మళ్ళా చంద్రగిరి చంద్రగిరి నియోజకవర్గంకి మంచి రోజులు వస్తది. ఖచ్చితంగా అభివృద్ధి అనేది చేసి చూపిస్తాం. Thank you.